నిన్న కావేరీ ట్రావెల్ బస్సు ప్రమాదం చూసిన తర్వాత నిజంగా వాళ్ళ కుటుంబాల్లో బాధలు, చిన్న వయసులో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసే పిల్లలు, కుటుంబానికి అండగా నిలబడాల్సిన పిల్లలు పాపం ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ప్రతిరోజు కూడా ఎన్నో వేల మంది ఈ ట్రావెల్ బస్సు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వీలు కుదిరినప్పుడు ఆర్టీసీ ఎక్కుతూ ఉంటారు, లేదు అని అంటే ఇలా ట్రావెల్ని ఆశ్రయిస్తూ ఉంటారు. టికెట్ ఎంత రేట్ అయినా సరే చక్కగా మనం ప్రయాణం బాగుంటుంది, పడుకుని వెళ్ళొచ్చు, కూర్చుని వెళ్ళొచ్చు, రాత్రి ఎక్కామంటే పొద్దున మన గమ్యస్థానానికి వెళ్ళిపోతామన్న ఆలోచనలో బస్సు ప్రయాణాలకు ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. కళ్ళ ముందు బస్సు అలా కాలిపోతున్నా కూడా ఎవరూ ఏమీ చేయలేని పరిస్థితి. పైగా చుట్టూ ఉన్న జనం అందరూ కూడా వీడియోలు తీస్తున్నారు తప్ప ఎవరు కూడా దగ్గరికి వెళ్ళి సాహసం చేసి అయ్యో వాళ్ళని కాపాడదామని అన్న ప్రయత్నం కూడా ఎవరూ చేయలేదు. ఇద్దరు ముగ్గురు వ్యక్తులు మాత్రం పాపం ఆ బస్సులో ఉన్న వాళ్ళని కాపాడడం కోసం అద్దాలను పగలగొట్టి పాపం ఏదో ఒకటి ప్రయత్నం చేసి నలుగురిని ముగ్గురిని ఆ రకంగా కాపాడారు. కానీ అసలైన డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఆ డ్రైవర్ బస్ దిగి వెళ్ళిపోయి డోర్ వేసేసాడని కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ కొన్ని విషయాలను అయితే మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఫ్లైట్ ఎక్కారు అనుకోండి, ఫ్లైట్ ఎక్కగానే బయలుదేరే ముందర కొన్ని కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు, కొన్ని కొన్ని జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. మీరు సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఇలాగ ఏదైనా ప్రమాదం జరిగితే ఇలా ఉండాలి, ఇలా చేయాలని, టాయిలెట్కి వెళ్తే చెప్పాలి అని చెప్పేసి ఇలా కొన్ని కొన్ని విషయాలను మనకు చెప్తూ ఉంటారు. కానీ ఈ ట్రావెల్ బస్ ఎక్కినప్పుడు మాత్రం ఏ ప్రమాదం జరిగినప్పుడు ఎలా తప్పించుకోవాలి, ఎమర్జెన్సీ గేట్లు ఎక్కడున్నాయి, ఎలా ఓపెన్ చేయాలన్న విషయాన్ని మాత్రం ఈ డ్రైవర్లు ఎవరు కూడా చెప్పరు. అలాగే ట్రావెల్ యాజమాన్యం కూడా మరి వీళ్ళకి ఏమి చెప్పరో ఏంటో తెలియదు. చూస్తే మాత్రం బస్సు చాలా నీట్గా ఉంటుంది, కండిషన్ బాగున్నట్టు అనిపిస్తుంది, కొత్తగా జిగేలు జిగేలమనంటూ లైట్లు పెట్టేసి మెరిసిపోతూ ఉంటుంది. చక్కగా లోపల సీట్లు అన్నీ బాగుంటాయి, చక్కగా సూపర్ లగ్జరీగా చాలా బాగుంటుంది. కానీ ఈ ఎమర్జెన్సీ గేట్లు ఏవైతే ఉన్నాయో అవి ఓపెన్ అవ్వట్లేదని చెప్తున్నారు. నిన్న ప్రతి ఒక్కరు అంటున్న మాట ఇదే, బస్సు బాగానే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి, ఎమర్జెన్సీ గేట్లు ఉన్నాయంటారు, ఓపెన్ చేయడానికి పైన టాప్లో కూడా డోర్లు ఉన్నాయని చెప్తారు. అసలు ఆ డోర్లు ఎలా ఓపెన్ అవుతాయో తెలీదు, మేము ఎంత ప్రయత్నించినా కూడా నిన్న డోర్లు ఓపెన్ అవ్వలేదని చాలామంది చెప్తున్నారు. మరి బస్సు బయలుదేరే ముందు ఆ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ప్రయాణికులు ఎక్కిన తర్వాత ఇదిగో ఇక్కడ పలానా చోట ఎమర్జెన్సీ గేట్ ఉంది, దీన్ని ఈ రకంగా ఓపెన్ చేయాలి, మీరు అటు వెళ్ళాలంటే ఈ గేట్ని ఇలా తీయాలని చక్కగా వివరంగా చెప్పిన తర్వాత బస్సు బయలుదేరాలి. చూడండి, ప్రమాదం అనేది ఏ వైపు నుండి ఎలా వస్తుందో తెలీదు. మనం ఒకవేళ జాగ్రత్తగా ఉన్నా సరే అవతల వాడి వల్ల కూడా మనకు ప్రమాదాలు జరగచ్చు. కాబట్టి ప్రమాదంలో ఎలా తప్పించుకోవాలనే విషయాల్ని కొద్దిగా ఈ ప్రయాణికులకు అవగాహన కనుక కల్పించారు అని అంటే అంతమందిలో కనీసం ఒకరిద్దరన్నా సరే సాహసం చేసి ఈ ప్రయాణికులను కొంచెం బయటకు తీసుకురావడానికి ఎవరో ఒకళ్ళు ప్రయత్నం చేస్తారు. డోర్లు పగలగొడదామనన్నా అంత స్ట్రాంగ్గా ఉండే అద్దాలు ఆ సమయానికి ఏ రకంగా పగలగొట్టగలరు? అక్కడ ఏమన్నా రాళ్ళు ఉంటాయా, సుత్తులు ఉంటాయా, ఏముంటాయి అక్కడ పగలగొట్టడానికి? కానీ ఈ ఎమర్జెన్సీ డోర్లు ఏవైతే ఉన్నాయో అవి ఎలా ఓపెన్ చేయాలని అన్న దాని గురించి కొంచెం చెప్తే ఎవరికైనా సరే ఎప్పుడైనా ఉపయోగపడుతుంది. కొన్ని రోజుల పాటు దాన్ని కొంచెం అవగాహన కల్పించాలి. ఇప్పుడు ఈ సోషల్ మీడియా అనేది ఒకటి ఉంది కాబట్టి దాంట్లోనే వివరంగా అందరికీ కొంచెం అవేర్నెస్ కల్పించారు అని అంటే ప్రతి ఒక్కళ్ళు బస్సు ఎక్కే వాళ్ళకి అర్థమవుతుంది. చూడండి, సడన్గా మనకి ఏదైనా ప్రమాదం జరిగిందంటే చూడడానికి అన్నీ ఎదురుగుండగా కనబడుతున్న అవకాశాలు ఉన్నా కూడా ఆ టైంకి ఏదో ఒకటి చేసి బయటపడదామనంటే ఆ సమయానికి ఆలోచన కూడా రాదు. చక్కగా ఇలాగ ఉపయోగపడే వీడియోలు పెడితే జనాలకు కూడా కొంచెం అవగాహన కలుగుతుంది కదా. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఏ రకంగా తప్పించుకోవాలని అన్న విషయాల్ని కొంచెం ప్రయాణికులకు చెప్తే బాగుంటుందని చాలామంది కోరుకుంటున్నారు. 41 మందిలో పాపం 20 మంది ఆ రకంగా ప్రాణాలు కోల్పోయారని అంటే ఎంత బాధాకర విషయం చెప్పండి. ఇక్కడ ఎవరిని నిందించాలో తెలియట్లేదు, ఎవరిని అనాలో తెలియదు, ఎవరి మీద ఏం కేసులు పెట్టినా పోయిన ప్రాణాలు అయితే తిరిగిరావు. ఇది ఇప్పుడు అనుకోకుండా జరిగిందా, కావాలని జరిగిందా ఏంటనే విషయం కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది. కానీ ఏది ఏమైనా కానండి, ఎంతంత రేట్లు పెట్టి మనం బస్ టికెట్లు కొనుక్కుని ప్రయాణం చేస్తున్నామని అంటే మరి ప్రయాణికుల సేఫ్టీని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి. కొంచెం ఈ సోషల్ మీడియా ద్వారా కానీ బస్సులో ఎక్కిన ప్రయాణికులకి బస్సు బయలుదేరే ముందర అందరికీ అవగాహన కల్పించాలి. మనకేం కాదులే, తెల్లారేసరికి మన ఊరు వెళ్ళిపోతాంలే అని అన్నట్టు చక్కగా హ్యాపీగా నిద్రపోతూ ఉంటారు. నిన్న చూడండి, ఒకే కుటుంబంలో ఒకే కొడుకున్నాడు, కొడుకు కోడలు ఇద్దరు పిల్లలు, ఫ్యామిలీ మొత్తం ఇది అయిపోయారు. పాపం ఆ పెద్ద ఆయన తండ్రి నిజంగా ఎంత బాధపడుతున్నారు. మా అన్నయ్యని కాపాడలేకపోయాం, మేము 8 మంది ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కాము, నలుగురు సేవ్ అయ్యాము, కానీ మిగిలిన వాళ్ళ కుటుంబం అంతా ఇలా అయిపోయిందని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పాపం వాళ్ళకి జరిగిన అనుభవాలను చెప్తున్నారు. చూస్తుంటే చాలా బాధ అనిపించింది. ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు నిద్రమత్తులోకి వెళ్ళారని చెప్తున్నారు, బైక్ అడ్డం రావడం వల్లే ఇలా జరిగిందని చెప్తున్నారు, డ్రైవర్ తప్పు లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఇందులో ఏది నిజమైనా కానీ పాపం ఎవరి మీద ఎన్ని కేసులు పెట్టినా కానీ పోయిన వాళ్ళనైతే మనం తీసుకురాలేము. వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని మనం కోరుకుందాం. కానీ ఇలాంటివి చూసినప్పుడు మళ్ళీ మనం బస్సు ప్రయాణం చేయాలని అంటే భయం పుట్టే విధంగా కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మెయిన్ చెప్పాల్సింది ఏంటి అని అంటే ముందు ప్రయాణికులకి అవగాహన కల్పించాలి. ఈ బస్సు ఎక్కిన వెంటనే సీట్లన్నీ ఫుల్ అయిన తర్వాత వాళ్ళకు ఒక 4 ముక్కలు ప్రమాదం జరిగితే ఇగో ఎమర్జెన్సీ గేట్ ఎక్కడుంది, ఇదిగో మెయిన్ డోర్ని ఈ రకంగా తీయాలి. ఇప్పుడు మెయిన్ డోర్ ఉంటుంది బస్సు దగ్గర, కానీ ఆ డోర్ ముందుకి వెనక్కి లాగుతూ ఉంటారు, అది ఎలా తీయాలో తెలియక ఈ డోర్ని ఈ రకంగా తీయాలి, లాక్ ఇక్కడ ఉందని ఇలా వివరంగా బస్సు డ్రైవర్లు కనుక చెప్పారు అని అంటే కొంచెం ప్రయాణికులకు కూడా కొంచెం అవగాహన ఉంటుంది. కాబట్టి ఎవరు బస్సు ఎక్కినా కూడా క్షేమంగా ఇంటికి చేరుకోవాలనే మనం కోరుకుంటాం. కానీ 40 మందిలో 20 మంది పాపం ఈ రకంగా అయ్యారని అంటే అన్ని కుటుంబాల వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. పాపం అందరూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, దీపావళి పండగకు వచ్చారు, చక్కగా ఎంజాయ్ చేశారు, మళ్ళీ తిరుగు ప్రయాణంలో ఉద్యోగాలకు వెళ్ళాలన్న ఆలోచనతోటి చక్కగా సంతోషంగా బస్ ఎక్కిన వాళ్ళు ఇంకా ఇంటికి చేరకుండానే మధ్యదారిలో ఈ రకంగా అయ్యారు అని అంటే వింటుంటే చాలా బాధ అనిపిస్తుంది, భయం అనిపిస్తుంది. ఆర్టీసీ వాళ్ళైనా సరే, ఇలా ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళైనా సరే ముందు ప్రయాణికులకి అవగాహన కల్పించండి. నిన్న ఒక ఛానల్ వాళ్ళు చూపెడుతున్నారు, బస్సుకి ఇదిగో పైన డోర్లు ఉంటాయి, సైడ్ ఇలా ఉంటాయి, డోర్ ఇలా తీయాలని చెప్పేసి నిన్న చూపించారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు చూపించడం కాదు, ఏది జరగక ముందరే మనం ఇలా అవగాహన కల్పించారు అని అంటే కొంచెం ప్రయాణికులు ఆ సమయానికి ఏదైనా జరిగింది అని అంటే కొంచెం ఐడియాతోనూ ఎలా బయటపడాలనేది చూసుకోగలుగుతారు. అలాగే మిగిలిన వాళ్ళని కూడా సేవ్ చేయగలుగుతారు. ఇప్పుడు ఈ సంఘటన చూసిన తర్వాత మనకు అర్థమైంది కాబట్టి ఇప్పటికైనా సరే బస్సు ఎక్కే ముందర ప్రయాణికులకి కొంచెం అవగాహన కల్పించండి. డోర్లు ఎలా తీయాలి, ఎలా వేయాలి, ఏదైనా ప్రమాదం జరిగితే ఎమర్జెన్సీ గేట్ ఎక్కడుంది, ఇలాంటి విషయాల గురించి కొంచెం తెలియపరిస్తే ప్రయాణికులు కూడా ధైర్యంగా ప్రయాణం చేయగలుగుతారు.